Ktv NEWS కి స్వాగతం. నేను సమరత. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు పట్టణం ఆదివారం ఉదయం Andhra Pradesh Consumer and Justice Human Rights Protection Forum state నందు మార్చి పదిహేను ప్రపంచ వినియోగదారుల దినోత్సవం సందర్భంగా వినియోగదారులకు, ప్రజలకు మేల్కొల్పడానికి సమావేశం నిర్వహించారు. సమావేశానికి హాజరైన ఫోరం సభ్యులను ఉద్దేశించి A P state president G Srinivasulu మాట్లాడుతూ, ప్రజలందరూ కూడా మార్కెట్ వ్యవస్థలోను, విద్యా వ్యవస్థలోను విద్యా వ్యవస్థలోనూ రైతుల పట్ల, మహిళల పట్ల జరుగుతున్నటువంటి మోసపూరితమైనటువంటి మోసాలను, అక్రమాలను అరికట్టడానికి, ఎదుర్కోవడానికి గ్రామ, మండల, జిల్లా స్థాయి Andhra Pradesh Consumer and Justice Human Rights Protection Forum సభ్యులు సిద్ధంగా ఉండాలని, ప్రజలకు, వినియోగదారులకు ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తూ వారి తరపున పోరాడి న్యాయం చేయాలని పిలుపునిచ్చారు. వినియోగదారుల సత్వర న్యాయం కోసం స్థానిక ఫోరం సభ్యులు గాని, మా మొబైల్ నంబర్కి గాని ఫోన్ ద్వారా సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఫోరం సభ్యులు, నియోజకవర్గాల జిల్లా సభ్యులు పాల్గొన్నారు.
వినియోగదారుడు ఏ విధంగా నష్టపోతున్నాడు వస్తువులు కొన్నప్పుడు, సేవలు పొందేటప్పుడు ఆ యొక్క సేవకు తగ్గట్టుగా న్యాయం జరగకపోతే అతను చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ వాళ్ళు ఎవరికి చెప్పుకోలేనటువంటి స్థితిలో. ఇప్పుడు ఎగ్జాంపుల్ రైతులను చూడండి. రైతులు తమ యొక్క గిట్టుబాటు ధరలకు ధర రాక ఎంత అన్యాయం అయిపోతున్నారో చూడండి. అదేవిధంగా బంగారు కొనేటప్పుడు చూడండి, వాళ్ళు చెప్పిన కాడికి మన వాళ్ళు అడిగితే, కస్టమర్ అడిగినప్పుడు ఒక వెయ్యి ఐదు వందలు తగ్గించుకుంటారు. కానీ అక్కడ ఎక్కువ మన తరుగు అని చెప్పేసి దీంట్లో ఎక్కువ మే మేకింగ్ ఛార్జ్ అని, తరుగు అని ఈ విధంగా ఎక్కువ తీసేసుకొని ప్రజల్ని ఈ యొక్క మార్కెట్ వ్యవస్థలో చాలా మోసపూరితమైనటువంటి వ్యాపారాలు చేస్తున్నారు. మరి అదేవిధంగా హ్యూమన్ రైట్స్ పరంగా వెళ్తే మానవుడి యొక్క హక్కులు హక్కులు ఏంటి అనేటి అందరికీ చాలా వరకు తెలియదు. తెలియకపోవడం వల్ల వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదుర్కొనలేక చాలా ఈ విధంగా రకరకాలుగా ప్రజలు ఆ, ఆటుపోట్లకు ఎదురైపోయి తను తాము నడుస్తున్నటువంటి ఆ నడుపుకున్నటువంటి ఆ జీవనంలో కొనసాగించలేక కొనసాగించలేక ఈ విధంగా చాలా ఇబ్బందులకు లోనై ఉంటారు. కాబట్టి ఇటువంటి సమస్యలన్నింటిపైన Andhra Pradesh Consumer and Justice Human Rights Protection Forum తరఫున స్టేట్ మొత్తం మీద మేము ప్రతి జిల్లాలోనూ, ప్రతి మండలంలోనూ ఈ విధంగా కమిటీలు ఏర్పాటు చేసినాము. ఈ కమిటీలు ప్రజా ప్రయోజనాల కోసమే పనిచేస్తాయి. ఇక్కడ కుల మతాలతో పని లేదు, పార్టీల రాజకీయాలతో పని లేదు. ఇక్కడ కేవలము చట్టాన్ని అనుసరించి ఏ వ్యవస్థకు తగ్గట్టుగా ఆ వ్యవస్థ యొక్క కార్యక్రమాలు ప్రజా ప్రయోజనాల కోసము ప్రజలకు అవేర్నెస్ తీసుకొచ్చేదానికి మేము ముందుండి పనిచేస్తున్నాము. మరి ఈ యొక్క కార్యక్రమాలలో ఆ సంబంధించినటువంటి ఆ ఏరియాలో ఆ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి అధికారులు తప్పకుండా మాకు సహకరించి న్యాయమైనటువంటి విషయాలలో మాకు సహకరించి అన్యాయమైపోతున్నటువంటి ప్రతి విషయంలో న్యాయం జరిపిస్తూ అందరినీ కూడా ముందుకు నడిపించి ప్రయోజకులు చేయాలని చెప్పేసి మిమ్మల్ని మా యొక్క టీం తరఫున మేము మీకు అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఈ స్టేట్ కమిటీ ద్వారా మరియు కడప జిల్లా కమిటీ ద్వారా మీకు అందరికీ కూడా అధికారులకు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రజలలో మీకు ఏదైనా కూడా గైడ్ లైన్స్ అవసరమైనప్పుడు విద్య పరంగా, వైద్య పరంగా, వినియోగదారుల పరంగా, హ్యూమన్ రైట్స్ పరంగా, న్యాయ సేవ సమస్య సలహాల ఇటువంటి వాటిల్లో మీకు ఏదైనా అవసరాలైనప్పుడు తప్పకుండా మాకు కాల్ చేసి మీరు కాల్ చేసి ఆ నిర్ణయాలు తీసుకొని మంచి సలహాలు తీసుకొని మీరు మీ యొక్క ప్రయోజనాలు పొందాలని చెప్పేసి మేము కోరుకుంటూ మా యొక్క సెల్ నెంబర్ కూడా మీ ముందు ప్రవేశపెడుతున్నాము. A P state president G Srinivasulu, cell number nine three four seven nine four six five zero seven. ఈ నంబర్ నోట్ చేసుకోండి, nine three four seven nine four six five zero seven. ఈ నంబర్ సేవ్ చేసుకొని మీకు ఏ విధమైనటువంటి సలహాలు సూచనలు కావాలన్నా కూడా, కోర్టు పరంగా మీకు గైడ్ లైన్స్ కావాలన్నా కూడా మేము ముందుండి మీకు సహకరిస్తాము. ఇక్కడ రాజకీయం లేదు, కులం లేదు, పార్టీ లేదు, మతం లేదు. న్యాయంగా ఉంటే ఎంతవరకైనా కానీ మేము ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసినంత కాకపోయినా కూడా మాకు చేతనైన కాడికి మేము న్యాయం కోసమే పోరాడతాం కనుక మీరు మా సలహాలు మా సూచనలు అవసరమైతే మమ్మల్ని సంప్రదించవలసిందిగా సెల్ నెంబర్ పెడుతున్నాము. అదేవిధంగా మీరు మీ యొక్క విషయాలలో ఏదైనా కూడా మార్కెట్ వ్యవస్థలోనూ లేకపోతే ఈ హ్యూమన్ రైట్స్ పరంగా, జస్టిస్ పరంగా నిజమైతేనే నిజాన్ని ఒప్పుకోండి. నిజాన్ని దాచిపెట్టి అబద్ధాన్ని ఆడటం, అబద్ధాన్ని దాచిపెట్టి అబద్ధాన్ని నిజం చేయడం మాత్రం చేస్తే మీకు నాకు అందరికీ కూడా చట్టం ఒకటే, నీ చుట్టం కాదు నా చుట్టం కాదు. కాబట్టి చట్టాన్ని మనం నమ్ముకొని పోయేటప్పుడు నిజాయితీగా సమస్యలు ఉండాలి, నిజాయితీగా సమస్యలు మేము పరిష్కరిస్తాము. అది తీసుకొని ఆ సమస్యలు ఎక్కడైతే అన్యాయంగా జరుగుతుంటుందో అక్కడ ఆ న్యాయాన్ని కాపాడేదానికి మేము కలిసికట్టుగా ముందుకు వస్తామని అధికారులు కూడా విన్నవించుకుంటున్నాము. మరి ఈనాడు పదహైదో ఈ నెల పదహైదో తారీఖు ప్రపంచ వినియోగదారుల దినోత్సవ సందర్భంగా మేము చేయబోయే ప్రతి జిల్లాలో కార్యక్రమాలకు అక్కడక్కడ అధికారులు కూడా వాటికి మమ్మల్ని ఇన్వైట్ చేసినారు. మరి ఇలాంటి కార్యక్రమాలు నాలుగు గోడల మధ్య కాకుండా ప్రతి మారుమూల ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ మేము జరిపేదానికి సిద్ధంగా ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమాలలో ముఖ్యంగా విద్య పట్ల, వైద్యం పట్ల, అలాగే రైతుల పట్ల, మహిళల పట్ల ఈ ముఖ్య ఉద్దేశాల మార్కెట్ వ్యవస్థలో జరుగుతున్నటువంటి మోసాల గురించి ఈ ముఖ్య ఉద్దేశాలపైన మేము అవగాహన సదస్సులు పెడుతున్నాము. ఈ యొక్క సదస్సులకు ఆ ఏరియాకు సంబంధించినటువంటి అధికారులకు రిప్రజెంటేటివ్ ఇచ్చుకుంటాము. వాటి ప్రకారం మీరు మాకు సహాయ సహకారాలు అందిస్తే మేము ప్రజలను చైతన్యవంతులు చేసేదానికి మేము ఎల్లవేళలా ఫ్రీ సర్వీస్ చేస్తామని చెప్పి మేము కోరుకుంటూ మీకు చెప్తూ విన్నవించుకుంటున్నాము. మరి ఈ యొక్క అవకాశాలని మేము ముందుకు తీసుకెళ్లేటప్పుడు మీరు మాకు సహకరించగలరని మేము మనవి చేస్తూ మా యొక్క టీం తరఫున మీకు రిక్వెస్ట్ చేసుకుంటూ కోరుకుంటున్నాం సార్.
ఈ నూతన సంవత్సరంలో, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మా యొక్క Andhra Pradesh Consumer and Justice Human Rights Protection Forum తరపున మేము మా టీం అంతా కలిసి స్టేట్ కమిటీతో ఈ నెల మార్చి పదహైదో తారీఖు నాడు ప్రతి కలెక్టరేట్లో జరగబోయే ప్రపంచ వినియోగదారుల దినోత్సవ సందర్భంగా మేము ఈనాడు బద్వేల్ ఆఫీస్ నందు సమావేశం కావడం అయింది. ఈ యొక్క సమావేశంలో ముఖ్యమైన ఉద్దేశాల గురించి ఈ యొక్క టీం ద్వారా జనాలకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అధికారులు కూడా ఈ యొక్క విషయాలను గమనించాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా మేము చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మేము మా యొక్క సొంత స్వలాభాల కోసం మేము ఇక్కడ పనిచేయటం లేదు. ఎందుకని ఆ విధంగా చెప్తున్నానంటే, ఇది ఒక వాలంటరీ ఆర్గనైజేషన్. ఈ ఆర్గనైజేషన్ ద్వారా మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలను ప్రజలు ఉంచు ఉంచుతూ అధికారుల ద్వారా ఎవరికి ఎక్కడ ఏం న్యాయం కావాలో చట్టబద్ధంగా ఉన్నటువంటి విషయాలలో మేము ముందుండి అన్యాయం అయిపోతున్న ప్రతి సామాన్య పౌరుడికి మేము వారి యొక్క న్యాయానికి తగ్గట్టుగా మేము అధికారులతో పని చేపిస్తూ వారి వద్దకు రిక్వెస్ట్ తీసుకెళ్ళి ఆ పనిని విజయవంతం చేసేదానికి వినియోగదారులు ఎక్కడ ఓడిపోకుండా, ఎక్కడ మోసపోకుండా మార్కెట్ వ్యవస్థల్లోనూ ఇంకా ఇతర వ్యవస్థలలో వినియోగదారులు ఓడిపోకుండా తమ యొక్క హక్కులను తాము కాపాడుకునే విధంగా, మరి న్యాయపరమైనటువంటి విషయాలలో చట్టపరంగా ఎవరైతే న్యాయంగా ఉండి అన్యాయానికి ఎదురు తిరుగు ఎదురు దాని సమస్యను అన్యాయాన్ని ఎదిరించలేక నిర్వీర్యమయ్యి తమ యొక్క జీవనాన్ని కోల్పోతుంటారో అటువంటి వారి కోసము మానవుని యొక్క హక్కులు ఏ విధంగా జనాలలోకి తీసుకెళ్లి వారి యొక్క హక్కులను వారు కాపాడుకునే విధంగా వారికి ప్రయోజకులను చేయడానికి మా యొక్క ముఖ్య ఉద్దేశము. వీటన్నిటిపైన మేము మా యొక్క ఫోరం తరపున ప్రతి మండలాలలోనూ ప్రతి జిల్లాలలోనూ కమిటీలు వేస్తూ ఇక్కడ ఆ యొక్క కమిటీల ద్వారా అక్కడ ఉన్నటువంటి ఆ లోకల్ లీడర్స్ ద్వారా, అంటే ఈ సంస్థలో ఉన్న ప్రతి లీడర్ ద్వారా జనాలలోకి తీసుకెళ్లి ఫ్రీ సర్వీస్ చేస్తున్నాము ప్రజా చైతన్యం కోసం. కాబట్టి అధికారులు ఈ విషయాన్ని గమనించండి. మాకు ఏదైనా ఒక సమస్య మాకు ఎదురైనప్పుడు ఆ సమస్య ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకటికి పది సార్లు వాటి యొక్క లోతులు పాతులు చూసి వాటిని విత్ ఆధారాలతో తీసుకొని సంబంధించిన వ్యవస్థ దగ్గర అధికారి దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ పెట్టుకుంటాము. అటు తర్వాత ఆ రిక్వెస్ట్ని న్యాయబద్ధంగా ఉంటే చేయమని చెప్పి మేము అడుగుతున్నాము. అలా అధికారి దగ్గరికి వెళ్ళి న్యాయబద్ధమైనటువంటి విషయాలు చేయకపోతే ఒకటికి రెండు సార్లు రిక్వెస్ట్ చేస్తాం సార్, నిజంగా చెప్తున్నాము. అధికారి అయినా అనధికారి అయినా న్యాయంగా ఉన్నటువంటి వారికి అన్యాయం జరుగుతూ ఉందని ఆధారాలతో మేము తీసుకొచ్చినప్పుడు మీరు చేయకపోతే ఈ విషయాలను చట్టపరంగా మేము ముందుకు కోర్టు దశలో తీసుకెళ్లి వాళ్ళకి అన్యాయం అయిపోయిన న్యాయం జరిపించేదానికి మేమందరం కూడా ఒక ముక్కుముడిగా ఈ యొక్క ప్రయత్నం చిన్న ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకు అంటే రాజకీయాలు అనేవి శాశ్వతం కాదు, డబ్బు అనేది శాశ్వతం కాదు, బలం అనేది శాశ్వతం కాదు. కేవలము ఇక్కడ సామాన్యటువంటి ప్రజలు తమ యొక్క ప్రజా ప్రయోజనాల కోసం మేము ప్రయ పనిచేస్తున్నాం. ఎక్కడ కూడా ఒక రూపాయి తీసుకోకుండా మేము నీతిగా వెళ్ళి వారి దగ్గరికి వెళ్ళి వారికి పని చేయించి వారి యొక్క పని బాటల్లో వారిని ముందుకు తీసుకెళ్లి ప్రయోజకులుగా చేయాలని మా యొక్క ఉద్దేశ ముఖ్య ఉద్దేశం. అయితే ఇక్కడ మేము ఈనాడు ఎందుకు ఈ సమావేశం అంటే వీటన్నిటిపైన కూడా ఒక చిన్న అవగాహన సదస్సు మాత్రం ఏర్పాటు చేసుకొని మా యొక్క బద్వేల్ ఆఫీస్ నందు ఈ యొక్క ఆఫీస్ నుంచి మొత్తం స్టేట్ అంతా కూడా ఈ యొక్క మండలాల కమిటీలు, జిల్లాల కమిటీలు అన్నీ కూడా మేము ముందుకు తీసుకెళ్తాము. ఆ ఆ ఏరియాలో ఉన్నటువంటి ఆఫీసర్లతో కలుసుకొని అన్యాయమైపోతున్నటువంటి ప్రతి విషయాన్ని న్యాయం కోసం మేము పోరాటం తప్పు తప్పితే వేరే విషయాలకి ఏము మేము వెళ్ళము, మాకు అవసరం లేదు. ఎందుకంటే ఇది కులమత పార్టీ కాదు, ఒక రాజకీయ పార్టీ కాదు, ఇది కేవలం చట్టం. చట్టం ప్రకారం మేము ముందుకెళ్తామన్నప్పుడు మీరు తప్పకుండా మాకు సహాయపడతారని, అధికారులందరూ కూడా మాతో కలిసి పనిచేస్తారని, మీరు చేస్తున్న ప్రతి విషయాలలో కూడా ఏదైనా మేము మా వాలంటరీ ఆర్గనైజేషన్ తరఫున ఈ జన సంకరణ మీకు అవసరమైతే మీరు చెప్పినట్లయితే మేము కూడా వాలంటీర్లుగా మీతో కలిసి పనిచేసేదానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఎక్కడైతే చట్టాలు తెలియదో, ఎక్కడైతే విద్యా వైద్యంలో వెనకబడి ఉంటారో, ఎక్కడైతే ప్రభుత్వం యొక్క ప్రయోజనాలు పొందలేక అన్యాయం అన్యాక్రాంతమైపోతూ ఉంటారో అటువంటి వారి కోసం మేము పూర్తి ప్రజలలో ప్రజలలో చైతన్యం తీసుకొచ్చేదానికి ప్రజా చైతన్య కార్యక్రమాలు చేపడుతున్నాము. మరి ఈ యొక్క కార్యక్రమాలలో అధికారులకు మీకు మేము రిక్వెస్ట్ చేస్తున్నది ఒకటే మాట సార్, మీరు మేము రిక్వెస్ట్ పెట్టిన ఆ రిక్వెస్ట్ను మీరు తప్పకుండా మాకు సహకరించగలరని, ఆ ఏరియాలలో మీ పరిధిలో ఉన్నటువంటి ఆ విషయాన్ని మీ చెంతకు తీసుకొచ్చినప్పుడు ఆ ఏరియాలో ఆ వ్యవస్థకు సంబంధించి ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఆ అధికారులను అక్కడికి పంపి ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేస్తే ప్రజలలో చైతన్యం ఇంకా వస్తుందని చెప్పేసి మేము ఆశిస్తూ మా యొక్క స్టేట్ కమిటీ అండ్ ఈ కడప జిల్లా కమిటీ ద్వారా మేము తెలియజేస్తూ ఈ యొక్క విషయాలపైన ఎవరికైనా కూడా ఏదైనా కోర్టు పరంగా కానీ, లేకపోతే హ్యూమన్ రైట్స్ ద్వారా కానీ, లేకపోతే కన్జ్యూమర్ ఫోరం తరపున కానీ ఏదైనా అవసరాలు ఉంటే మీరు మా యొక్క నంబర్లు నోట్ చేసుకొని మాకు కాల్ చేసినట్లయితే మీకు మేము ఎల్లవేళ తోడుండి మీరు అన్యాయమైపోతున్నటువంటి, ప్రయోజనం పొందలేనటువంటి, మీకు ఏ విధమైనటువంటి ఈ రకంగా చట్టపరంగా ఉన్నటువంటి అన్యాయాలను ఎదుర్కొనేదానికి మేము సిద్ధంగా ఉండి మీకు ముందుకు వస్తామని చెప్పేసి మేము నంబర్ చెప్తున్నాము. మా నంబర్లు నోట్ చేసుకోండి. A P state president G Srinivasulu, cell number nine three four seven nine four six five zero seven, cell number nine three four.